రాజేంద్రనగర్ నియోజకవర్గం నార్సింగి మున్సిపల్ పరిధిలోని టిఆర్ఎస్ కౌన్సిలర్లు జి శివారెడ్డి, గోపాల సునీత, పత్తి ప్రవీణ్ కుమార్ బీఆర్ స్పాట్ నుంచి కాంగ్రెస్లో చేరడం. బీఆర్ఎస్ పార్టీ మేము పోరాటం లేదు. టిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంతకాలము మా వార్డులో ఏం అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడం వల్ల పెన్షన్లు, double bedroom rooms, ration cards, ఇళ్ల స్థలాలు పేదలకు అనిత అనే ఉద్దేశంతో పార్టీ మారడం జరిగిందని వాళ్ళు ఆలపిస్తున్నారు. గత ప్రభుత్వం టీఆర్ఎస్ పార్టీ వైస్ చైర్మన్ అవినీతి పాల్పడి నార్సింగి ఏరియాలో 300 నుండి 315 సర్వే నెంబర్లు కూడా వాల్యూ కొంత 60 గజాల భూ కబ్జా గత ప్రభుత్వం హయాంలో కబ్జా చేసింది. 15 10 లక్షల మున్సిపల్ ల్యాండ్స్ వర్క్ జరగకుండా కాంపౌండ్ వాల్ కట్టకుండా డబ్బులు లేచింది. అవినీతి కనపడడం లేదా అని వాళ్ళు ఆరోపించారు. మేము పార్టీ మారడానికి ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం పార్టీ మారడమే తప్ప మా స్వార్థం గురించి కాదని వారు అన్నారు. మాపై ఆరోపణలు నిరూపిస్తే పదవికి రాజీనామా చేస్తానని సవాల్ చేశారు శివారెడ్డి.
నా పేరు G Sivareddy, Narsingi municipality councillor, 5th ward, Kokapet. అయితే నిన్న జరిగిన అవిశ్వాస తీర్మానం నెగ్గడం జరిగింది కాంగ్రెస్ పార్టీ తరఫున. మేము 14 మంది కౌన్సిలర్లు అటెండ్ అయినాం. దాంట్లో 10 మంది కాంగ్రెస్ తరఫున, ఇద్దరు బీజేపీ తరఫున వచ్చారు, ఒకరేమో ఇండిపెండెంట్ క్యాండిడేట్ వచ్చిండు, ఒక బీఆర్ఎస్ కౌన్సిలర్ కూడా రావడం జరిగింది. 14 మందితో మేము నిన్న అవిశ్వాసం నెగ్గడం జరిగింది చైర్మన్ మీద, వైస్ చైర్మన్ గారి మీద. అయితే గత నెల 25 తారీఖు నాడు స్టార్ట్ చేసిన వరకు ఇది మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది కలెక్టర్ గారి దగ్గర. దాంతోపాటు దానిలో భాగంగానే నిన్న 18కి నోటీసులు ఇవ్వడం జరిగింది. 18 తారీఖు రోజు నిన్న ఆర్డీఓ గారిని వచ్చి నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా మేము నిన్న అవిశ్వాసం నెగ్గడం జరిగింది. అయితే నిన్న పేపర్ల ప్రకటన ద్వారా వైస్ చైర్మన్ గారు ఒక ఆరోపణ మా మీద ఆరోపణ చేయడం జరిగింది. ఏం ఆరోపణ అంటే, మా ఎన్నంటూ ఉండి అమ్ముడు పోయిర్రు, పైసలకు అమ్ముడు పోయిర్రు అనే విధంగా మమ్మల్ని కించపరిచే విధంగా ఆయన చేయడం జరిగింది. అది పద్ధతి కాదు, భావ్యం కూడా కాదు. అది ఆయన ఎంతవరకు అనుకుంటుండో కానీ అది నిరూపిస్తే మేము మా పదవికి రాజీనామా చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. అటువంటిది ఏం లేదు. మేము గత ప్రభుత్వంలో ఎటువంటి సంక్షేమ పథకాలు పబ్లిక్ వరకు తీసుకెళ్ళలేకపోయినాం, ఇవ్వలేకపోయినాం. పబ్లిక్ ప్రెషర్ మా మీద చాలా ఉన్నది. అందుకే ఇక్కడ 6 గ్యారెంటీలు కాంగ్రెస్ పార్టీ పెట్టడం జరిగింది. అందులో భాగంగానే మేము ఈ పార్టీలో చేయడం, వాళ్ళకు మేము సంక్షేమ పథకాలు అందిద్దామనే ఉద్దేశంతోనే మేము పార్టీ మారడం జరిగింది. దానిలో భాగంగానే అవిశ్వాసం తీర్మానం కూడా చేయడం జరిగింది. త్వరలోనే చైర్మన్, వైస్ చైర్మన్ అనే ఎన్నిక కూడా చేసుకొని నెక్స్ట్ మేము ఈ ఫర్దర్గా పనిచేసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. దాంతోపాటు పబ్లిక్ కూడా సేవ చేయడానికి ప్రయత్నం చేస్తాం మేము.
ఎంత కమ్మడి పోయిరని చెప్పి.
ఆయన పత్రికాపరంగా అయితే 25 లక్షలు 30 లక్షలు అనే విధంగా మాట్లాడాడు. అది పద్ధతి కాదు. అది ఏదైనా ఆయన నిరూపిస్తే, పైసలు తీసుకున్న నిరూపిస్తే మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నాం. లేదంటే ఆయన రాజీనామా చేయాలి, దానికి సిద్ధమా? అది కూడా ఆయన ఆలోచించుకొని ప్రవర్తించాలి. అదొక విషయం. ఆయన చేసిన అక్రమాల చిట్టా చాలా ఉన్నది. మేము ఒకటి రెండే మేము ఈరోజు మేము మాట్లాడదలుచుకున్నాం. నార్సింగి గ్రామంలోనే సర్వే మన హైట్స్లో హూడా కాలనీకి సంబంధించి హూడా అప్రూవల్ సంబంధించిన పార్కు 1608 గజాల పార్కు కబ్జా చేయడం జరిగింది. గతంలో మేము కంప్లైంట్ ఇచ్చినాము. మన స్థానిక కౌన్సిలర్ గారికి కూడా 9వ వార్డు కౌన్సిలర్కు షోకాజ్ నోటీస్ కూడా రావడం జరిగింది. ఆయన ప్రమేయం లేకుండానే షోకాజ్ నోటీస్ రావడం జరిగింది. కాబట్టి ఇటువంటి అన్ని తప్పులు చేయడం, ఆయన ఆరోపణలు చేయడం మంది మీద అటువంటి.